మైనంపల్లి హనుమంతరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని టిపిసిసి కార్యదర్శి నాయిని యాదగిరి అన్నారు. శనివారం మైనంపల్లి హనుమంతరావు జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయానికి పదివేలు రూపాయలు విరాళం అందజేశారు కాంగ్రెస్ యువ నాయకుడు ఉప్పల ప్రవీణ్. అనంతరం మహంకాళి మాత ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి మైనంపల్లి ఆయురారోగ్యాలు, ప్రజాసేవలో మరింత పురోగతి సాధించాలని అమ్మవారి ఆశీస్సులు కోరారు. ఈ సందర్భంగా టిపిసిసి కార్యదర్శి నాయిని యాదగిరి, ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసం, సంస్కృతి, సంప్రదాయాలకు ఎల్లప్పుడూ గౌరవం ఇస్తుందని అన్నారు. మైనంపల్లి జన్మదినాన్ని ఆలయంలో ప్రత్యేక పూజలతో జరుపుకోవడం శుభప్రదమని, ఆయనకు మరింత బలం, ఆశీర్వాదం లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన తెలుగు ప్రజల ముద్దుబిడ్డ అయిన మైనంపల్లి హనుమంతరావు అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు మాంకాలమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే మరి మైనంపల్లి హనుమంతన్న ఇటువంటి జన్మదినాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని. అలాగే ఇప్పుడే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పల ప్రవీణ్ గుప్తా గారు మహంకాళమ్మ దేవాలయానికి పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. మైనంపల్లి హనుమంతన్న జన్మదిన సందర్భంగా మా సేటు గారి కూడా ఆ భగవ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు కల్పించి మంచి స్థానంలో ఉంచాలని ఆ అమ్మవారి సన్నిధిలో మేము కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీని ప్రజలను మరి దగ్గరగా చేయాలి, ప్రజలను అభివృద్ధి చేయాలి, ప్రజలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకురు. వారి అడుగుజాడల్లో మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.